జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఎవరు పట్టుకునేది?
నీ ఫోన్ ఫోటోలు
కొట్టు.
ఎట్లా కొట్టా?
ఇప్పుడే అన్నదానం స్టార్ట్ అయింది. నాలుగు ఎవరు లేరు. మంగళవారంలో భాగంగా ఈరోజు ఈ పాత సంవత్సరంలో చివరి మంగళవారం ఇది. మార్చి నెల కూడా చివరి మంగళవారం. మనకు క్రోధినామ సంవత్సరం వెళ్ళిపోయి ఇక నాలుగు రోజులు కొత్త ఉగాది పరుగులు పెడుతూ ఉరకలు వేస్తూ వస్తుంది మన కోసం. ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ కూడా చాలా ఆటంకాలు, ఆటుపోట్లు, ఇబ్బందులు చవి చూశారు అందరూ కూడా. వచ్చేటువంటి నూతన సంవత్సరాది ఉగాది శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అనేది వస్తుంది. అదంతా కూడా అందరికీ కూడా సకల శుభాలు కలిగించేటువంటివి సంవత్సరం అదంతా కూడా. మరి అందరికీ కూడా మంచిగా ఉండాలని, సకల కార్యాలు నెరవేరాలని మరి ఈనాడు మంగళవారం రోజు చాలా విశేషమైనటువంటి రోజులో ఏకాదశి తిథి, శ్రవణ నక్షత్రము కలిసి వచ్చినటువంటి రోజు.
ఫోటోలు కూడా కొట్టు దాంతో
చివరి మంగళవారం మార్చి నెలలో కూడా పాత సంవత్సరంలో మళ్ళీ అందరం కూడా కొత్త సంవత్సరంలో ఫస్ట్ మంగళవారం నాడు కలుసుకోవడం జరుగుతుంది.
మీరు పడతారు, నేను తీస్తా.
ఒకటో తారీఖు అవుతుంది అప్పుడు మళ్ళీ మంగళవారం ఈసారి కొత్త సంవత్సరంలో, అంటే విశ్వావసునామ సంవత్సరం ఉగాది తర్వాత ఆరో తారీఖు శ్రీరామనవమి కళ్యాణం వస్తుంది. మరి అందరు కూడా సకల సౌభాగ్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో, పాడి పంటలతోటి సకల విద్య, ఉద్యోగ, వ్యాపార వృత్తులు అన్నీ కూడా అనుకూలించాలని, భగవంతుడు అన్నింటా కూడా మనకు విజయాన్ని చేకూర్చే విధంగా ఉండాలని, దానికోసం మనందరం కూడా ఆ భగవంతుని నమ్ముకొని నిత్యం కూడా రామనామస్మరణ చేస్తూ ఉంటే ఎక్కడైతే రామనామస్మరణ ఉంటామో అక్కడ హనుమంతుడు మన ఇంటే ఉండి మనకు ఎటువంటి ఆపదలు కాకుండా రాకుండా చూసుకుంటాడు.
ఒకరు పోయినా మాడికి ఇక్కడ నిలబడిన ఒక పది నిమిషాలు అక్కడ నిలబడి ఒక
కాబట్టి దయచేసి అందరూ కూడా ఆ కొత్త సంవత్సరంలో ఉగాది నాడు మీ అందరూ కూడా తమ తమ ఇండ్లలో ఇంటి మీద ఆంజనేయ స్వామి వారి యొక్క జయధ్వజం అనేది ఉంటుంది. ఆ జయధ్వజాన్ని ఇంటి మీద ఎగురవేయండి. కొత్త సంవత్సరం నాడు అందరికీ సకల శుభాలు కలుగుతాయి. ఆ జయధ్వజం ఏంటంటే మనకు ఏ ఆటంకాలు లేకుండా ఉండేటువంటి విజయ సంకేతం గుర్తు అది. అదేవిధంగా ఉగాది పండగతోటి అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మరి అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వారు హుజూర్ నగర్ వాస్తవ్యులు భిక్షమయ్య ఉమా దంపతులు వారంతా కూడా అన్నదాన కార్యక్రమానికి ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి సకల శుభాలు కలగాలని వారితో పాటు కొంతమంది సహకరించారు అన్నదాన కార్యక్రమానికి. ఇష్టోధికంగా ఏదో రకం వస్తువుల రూపంలో, బియ్యం రూపంలో వాళ్ళు సమర్పించారు. వారికి వారికి కూడా సకల శుభాలని కోరుకుందాం. చూడండి, వెయ్యి వీరబాబు గారు వెయ్యి నూట పదహారులు ఇచ్చారట. వారికి వారి కుటుంబాల వాళ్ళ కూడా వారు అందరు కూడా మన వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ అన్నదాన కార్యక్రమానికి విజయవంతంగా కొనసాగిస్తున్నారు. ఎక్కడ కూడా మంగళవారం ఆగిపోకుండా అన్నప్రసాదం చేస్తున్నారు. దయచేసి వెనక ఉన్నటువంటి వారు, వచ్చినటువంటి వారు చెప్పులు లేకుండా లైన్లో రండి. దయచేసి అన్నప్రసాదం కాబట్టి దేవుడి ప్రసాదం, చెప్పులు లేకుండా రావాలి. కాళ్ళు కాలుతున్నా ఏం కాదు, పైనుంచి ఎండ భగవంతుడు ఉంటాడు, పైన లోపల ఆంజనేయ స్వామిని చూస్తుంటాడు. వేడి వేడిగా ఇది ఉంటుంది, కింద కాళ్ళు వేడి, పైన వేడి, లోపల కూడా వేడిగా ఉంటుంది. అంటే మనలో ఉన్నటువంటి వేడి మొత్తం ఆ వేడి రూపంలో పోతుంది. వేడికి వేడి అన్నమాట, వజ్రానికి వజ్రం ఎట్లనో అలాగే. కాబట్టి దయచేసి అందరూ లైన్గా క్రమపద్ధతిలో రండి, అందరికీ అన్నప్రసాదం వస్తుంది. నెట్టుకోకండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. జై శ్రీరామ్. పేపర్ అమ్మ, ఒకటి అమ్మ ఉండండి సార్, నిలబడ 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 తీసినా ఫోటో అయ్యగారు ప్రసాదం పెడుతున్నా. ఓకేనా? సరే పట్టుకో.
బాగా పడుతుంది, ముందు వస్తుంది.
నిమ్మ నిమ్మలంగానే నిమ్మలంగా తొందరపడకండి. వడ్డం జాగ్రత్త వడ్డం చేయండి. కింద పారేయకండి ఎవరు కూడా, కింద పారేయకుండా వడ్డం చేయండి. ఫోటో తీస్తున్నా.
నేను పెడతాను రాపమ్మా,
మళ్ళీ రాపో, కింద పడుతుంది అది.
ఇబ్బంది ఎందుకు నీకు?
తర్వాత తర్వాత కింద పారేయకుండా నిమ్మలంగా తీసుకోండి. ఆ నీడ పోయి తినండి. ఆకులు ఒక చోట పక్కకు వేయండి.
రానీలే రానీలే రాని నడుస్తుంది రా.
ఎక్కడ పడితే అక్కడ ఆకులు వేయకండి.
రైట్, నడవాలా నడవాలా, ఒకటే గంటతో నడిచిపోవాలి అతనికి. తీసేయమని.
మరి
మొత్తం మార్పు మార్పు వచ్చింది. కొత్త సంవత్సరం భాష ఇంకో సంవత్సరం వస్తుందిగా, అన్ని మారుతుంది.
వద్దరు వద్దరు, పిల్లగాడు నేను నెట్ట మాట్లాడు నేను నెట్ట మాట్లాడుతుండు.
నడవాలి. ఏంది లేటు? అందరూ ఎడుంటే వాళ్ళని ఎవరే పంపించేది?
నడవాలా? అంత ప్రశాంతంగా మాట్లాడు, మమ్మల్ని చూడరా. వెళ్ళిపోయి
కొద్ది కొద్ది పెట్టండి, ఏం కాదు.
వెళ్ళండి అమ్మా, చెట్టు కిందకి వెళ్ళండి. తమాషకి యాప చెట్టు నీడ తమాష కూర్చొని తినొచ్చాడా? అలా ఆ నలుగురికి అమ్మ వాళ్ళకి నలుగురికి ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇచ్చే, నలుగురికి ఇచ్చే. ఎవరో ఏమో ఒకటే ఫోన్ చేస్తుండు.
ఎత్తరాదు ఒక అమ్మ పేరాపమ్మ.
హలో హలో,
ఎవరమ్మా ఇది అప్పుడు వచ్చినావు?
అది మనోడు కాదులే. వెళ్ళు వెళ్ళు బద్రి,
ఏం చేసినాడు? ఏం చేస్తున్నాడు? నిలబడాలి లైన్లా. ఎవరికన్నా నీకు రోజు
పోవాలా, బయటికి పోవాలి మీరు. ఇక్కడ అసలు నిలబడనే వద్దు, ఇక్కడ బయటికి వెళ్ళిపోవాలా.
ఏరో మోతిలాల్
ఏ మోతిలాల్ పో, పో పో పెద్ద పో, వెళ్ళరా పో, వెళ్ళిపో చెట్టు కింద పో.
నడవాలి.
కొద్ది కొద్దిగా డబ్బులు అసలు అడగనే వద్దు.
మీరే పూజ చేసేవాళ్ళు, మేమే పూజ చేయని.
అమ్మా
నీకే
ఎవరి మీద నడవా
పప్పు పండే పండ.
కొద్దిగా డబ్బు ఇట్లా వెనకని రా.
కూర్చోపోయినా కూర్చోపోయినా దూరం అయితే మళ్ళీ నీ కన్నానికి దానికి.
బద్రి చూడరా బద్రి, అది ఎందుకు అడ్డం ఆగింది?
అయ్యా ఏమి తేడా
వెళ్ళు వెళ్ళు, ఒక్కటే గంటతో వెళ్ళి పాటమే సప్ప సప్ప. అసలు వాళ్ళకెళ్ళి మాకెళ్ళి చూడొద్దు మీరు, అసలు చూస్తే పని కాదు. ఈడ నడు నడు, పడితే మళ్ళీ.